Madam, cancer అంటే అందులో చాలా టైప్స్ క్యాన్సర్స్ ఉన్నాయి. బ్రెస్ట్ cancer అవ్వచ్చు, లేకపోతే డిఫరెంట్ అసలు పేర్లు కూడా మనకు నోరు తిరగని పేర్లు అన్ని క్యాన్సర్స్ ఉన్నాయి. అసలు ఈ cancer బాడీకి, ఒక హ్యూమన్ బీయింగ్కి ఎలా అటాక్ అవుతుంది? అసలు cancer రావడానికి అటాక్ అయ్యే ముందు ఎలాంటి సైన్స్ ఉంటాయి? మనం ఎలా ప్రికాషన్స్ తీసుకుంటే మనకి రాకుండా మనము సేఫ్గా ఉండగలుగుతాము?
ఓకే. cancer అంటే మనకి బాడీలో ఎప్పటికప్పుడు సెల్స్ అనేవి కొత్త కొత్త సెల్స్ వస్తూ ఉంటాయి. సో పాత సెల్స్ అనేవి పోతూ ఉంటాయి. సో ఈ సెల్ డివిజన్ అనేది మనకి ఒక క్రమ పద్ధతిలో కాకుండా ఇష్టం వచ్చినట్టు సెల్ డివిజన్ జరిగినప్పుడు ఏమవుతాయి అంటే సెల్స్ ఎక్కువైపోతాయి. అప్పుడు ఆ సెల్ డివిజన్ ఓవర్గా అయినప్పుడు సో ఆ ఓవర్ డివిజన్ అయిన ఆ సెల్స్ అన్నీ కూడా కుప్పలాగా ఒక బాడీలో ఒక పార్ట్కి వెళ్ళిపోతాయి.
ఓకే.
లైక్ మనం స్కిన్ cancer అని వింటాము, లంగ్ cancer అని వింటాము, బ్రెస్ట్ cancer అని వింటాము.
అవును. బ్రెస్ట్ అని వింటాము. అవును.
సో ఈ సెల్ డివిజన్ ఎక్కడైతే ఎక్కువగా జరుగుద్దో అక్కడ జరిగినప్పుడు ఈ సెల్స్ అన్నీ కూడా ఒక ముద్దలా తయారవుతాయి.
ఓకే.
సో ముద్దలా తయారైనప్పుడు ఏమవుద్దంటే అక్కడ ఆ ప్లేస్కి వరకు ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కొంచెం తగ్గిపోతుంది. తగ్గిపోయి ఇది ఏమవుద్దంటే ఫస్ట్ ముద్దలా తయారీ, ఆ తర్వాత గడ్డలా తయారవుతుంది. ఇంకా తయారయ్యి చుట్టూరు ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవుతుంది. సో ఫామ్ అయినప్పుడు అక్కడికి ఇంకొక బ్లడ్ సర్క్యులేషన్ జరగదు, ఏమీ జరగదు. అదంతా కూడా ఇన్ఫెక్షన్కి గురయ్యి టోటల్గా ఆ పార్ట్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
దాన్ని మనం స్టార్టింగ్ ఫస్ట్ సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం గుర్తు పెట్టుకొని మనం పని అది లైక్ కనిపెట్టేసి దానికి మనం ట్రీట్మెంట్ ఇచ్చామనుకోండి, సో అదనేది మనం క్యూర్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ అసలు ఇలా రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ అసలు ఈ సెల్ డివిజన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే దానికి న్యాచురల్గా ఒకే ఒక్క టిప్పు చెప్తాను, అది ఫాలో అయితే చాలు, ఎవరికి cancer అనేది రాదు.
ఓకే.
ఉన్నా కూడా న్యాచురల్లీ క్యూర్ చేసుకోవచ్చు.
పోతుంది.
సో అదేంటి అని అంటే ఉపవాసం. ఉపవాసం అని అందరికీ తెలిసే ఉంటుంది.
అవును.
లైక్ ఏంటి అని అంటే మనం three hundred and sixty five days మనం ఏదో ఒకటి తింటూనే ఉంటాం. మూడు పూట్ల, మూడు పూట్ల కాదు ఐదు పూట్ల కూడా తింటాము.
గ్యాప్ దొరికినప్పుడల్లా తింటుంటారు కొంతమంది.
అది మన ఏంటంటే కొంత మనం లైక్ ఒక సామెత ఏదో ఉంది, తిండి కోసం మనం పుట్టకూడదు, అదే బతకటం బతకడం కోసం తినాలి, తినడం కోసం బతకూడదు అని.
<chuckles> అవునవును. అవును.
సో లైక్ ఇలానే ఉండాలి మనిషి లైఫ్ స్టైల్ అనేది.
ఎస్.
చూసిందల్లా తినకూడదు. వచ్చిన రీల్స్లో మనకు మంచి మంచి హోటల్స్, రెస్టారెంట్స్ చూపిస్తారు.
<chuckles> చూపిస్తుంది.
చూపించిన రెస్టారెంట్కి హోటల్ కల్లా వెళ్ళకూడదు. సో మనం కంట్రోల్ అనేది చేసుకోవాలి ఫుడ్ని.
ఎస్. అంటే ఉపవాసం ఎలా రిలేటెడ్ అవుతుంది cancer?
అండ్ ఉపవాసం ఎలా రిలేటెడ్ అవుతుంది అని అంటే లైక్ మనం మనం బాడీలోకి ఏది పడితే ఆ ఫుడ్ తీసుకుంటూ ఉంటాము. సో అలా తీసుకున్నప్పుడు ఏమవుతాయి అంటే సెల్స్ అనేవి వాటి ఇష్టం వచ్చినట్టు పెరిగిపోతూ ఉంటాయి.
ఓహో.
అదే మనం మన శరీరానికి తక్కువ క్వాంటిటీ ఇచ్చామనుకోండి, అది కూడా హెల్తీ ఫుడ్, అన్ని anti oxidant, anti inflammation foods and antibiotic ఉన్నవి ఇచ్చామనుకోండి న్యాచురల్లీ, సో ఆ సెల్స్ అనేవి మనకి డివిజన్ అనేది ఆగిపోద్ది అంతటితోటి.
ఆ సెల్ డివిజన్ అనేది కంట్రోల్ అవుద్ది. సో సెల్ డివిజన్ కంట్రోల్ అయినప్పుడు cancer సెల్స్ కూడా మరి ఇంక తగ్గిపోయినట్టేగా బాడీలో.
అవును.
సో దానికి నేను చెప్పేది ఏంటి అంటే ఉపవాసం. ఏంటంటే ఏమి తినకుండా ఉంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందిగా అని అంటే రోజు ఉండమని చెప్పట్లేదమ్మా నేను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఉపవాసం అనేది ఉంటే చాలా మంచిది.
ఓకే.
సో అది కూడా ఏమీ తినకుండా ఉండమని నేను చెప్పను. లైక్ మనం లెమన్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ ఇలాంటి లిక్విడ్స్ లిక్విడ్ తీసుకోవాలి.
లిక్విడ్ తీసుకోవాలి.
ఆ లిక్విడ్లో కూడా ఎక్కువగా ఫ్రూట్ అనేది రెండు మూడు పండ్లతో మనం ఆ జ్యూసెస్ అనేది ప్రిపేర్ చేసుకోకూడదు.
క్లోజ్.
లైక్ మనం లెమన్ జ్యూస్ చేసుకుంటాము. సో ఆ లెమన్ జ్యూస్లో మనం ఏంటంటే ఒక హాఫ్ లెమన్ స్లైస్ మాత్రమే జ్యూస్ చేసుకొని తాగేయాలి. దాంట్లో హాఫ్ లెమన్ వేసేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఒక హాఫ్ లెమన్ పిండేసేసుకొని రెండు మింట్ లీవ్స్ వేసేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసుకొని కనుక తాగామనుకోండి, సో మనకేంటంటే ఆ సెల్స్ అన్నీ కూడా మొత్తం మాడి మసైపోయి బయటకు వచ్చేస్తే ఆ సెల్ డివిజన్ అంతా కంట్రోల్ అవుద్ది. ఇలా మనం వీక్లీ ట్వైస్ కనుక చేస్తే cancer రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే.
అండ్ cancer ఉన్న వాళ్ళు కూడా కొంత న్యాచురల్గా క్యూర్ చేసుకోవచ్చు. cancer ఉన్న వాళ్ళకి ఇది పర్మనెంట్ క్యూర్ అని నేను చెప్పను, ఇది కొంత సేఫ్ సైడ్ టిప్ అంతే.
కొంతపాటి సేఫ్ సైడ్
సో రాని వాళ్ళకి మాత్రం ఇది చాలా మంచి టిప్.
ఉపయోగపడుతుంది. Right, thank you madam, thank you so much.